Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో చైర్మన్ ఎస్ సోమనాథ్ భేటీ అయ్యారు. బుధవారం సచివాలయానికి వచ్చిన సోమనాథ్ సీఎంతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఇస్రోకు చెందిన నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్ ఎన్ఆర్ఎస్సితో Telangana state aviation academy drone పైలట్లకు అధునాతన శిక్షణపై అవగాహన ఒప్పందం చేసుకుంది. C M Revanth Reddy, ISRO chairman S Somanath సమక్షంలో Telangana aviation academy C E O S N Reddy, N R S C director Prakash Chauhan ఈ ఒప్పందంపై సంతకాలు చేశారు. అంతకుముందు సచివాలయానికి వచ్చిన ఇస్రో చైర్మన్కు సీఎం రేవంత్ రెడ్డి శాలువాతో సత్కరించి జ్ఞాపికను అందజేశారు. ఈ భేటీలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, సీఎస్ శాంతికుమారితో పాటు ప్రభుత్వ ఉన్నతాధికారులు, ఇస్రో అధికారులు ఉన్నారు.